Hi, hello, నమస్తే, welcome back Purni YouTube Express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదంటే లంచ్ హెల్తీగా, టేస్టీగా, క్విక్గా జస్ట్ 10 నిమిషాల్లో ఏమైనా చేసుకోవాలనుకున్నప్పుడు బెస్ట్ కొత్తిమీర పులిహోరను చేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇది చేసుకోవడం జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి నచ్చకపోతే ఆయిలే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ, కారానికి తగినట్టుగా 3 లేదా 4 పచ్చిమిర్చి ముక్కలు, 7-8 కట్ చేసుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిని స్కిప్ చేయొద్దు, వెల్లుల్లి ఇందులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, అన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు కొత్తిమీర, అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొత్తిమీరను మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే తింటూ ఉన్నప్పుడు బాగుంటుంది. మరీ పెద్దగా కట్ చేసుకున్నారంటే తింటూ ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇది 1 నిమిషం ఫ్రై అయిపోతే సరిపోతుందండి, మనకి ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా 1 నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న 2 కప్పుల రైస్ను వేసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఇంట్లో వండుకునే రెగ్యులర్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ జ్యూస్ను కూడా వేసుకొని కలుపుకోండి. కలుపుకున్నంతసేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా కొత్తిమీర పులిహోర రెడీ అయిపోయింది. చూశారు కదా, జస్ట్ 10 నిమిషాలలో పిల్లల లంచ్ బాక్స్లో కానీ మనకి ఏదైనా లంచ్ క్విక్గా చేసుకోవాలనుకున్నప్పుడు కానీ చాలా బెస్ట్గా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.